మీద రాళ్ళు రువే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అక్కడ మా పోలీస్కి ఒక అతనికి కుట్లు కూడా పడిన సందర్భాన్ని కూడా గుర్తు చేయాలి. ఒక మహిళా పోలీసుల మీద అక్కడ రాళ్ళు విసిరితే దెబ్బలు తగిలినాయి. అదే పరిస్థితిలో మా పోలీసులు కూడా ఒక్క క్షణం వాళ్ళు వాళ్ళు గనక వాళ్ళకి దెబ్బలు తగిలినాయి అని చెప్పేసి పక్కకి వెళ్ళి ఏ లాఠీ చార్జ్ చేస్తే నీ కార్యకర్తలు ఎంతమందికి మీదకి అది ఇబ్బంది పడేదో ఒకసారి ఆలోచించావా జగన్మోహన్ రెడ్డి? అంటే మేము అదే దాన్ని రెచ్చగొట్టుకోవడానికే నువ్వు ఆ పోలీసుల మీద రాళ్ళు ఇచ్చే పరిస్థితి. అక్కడ శాంతియుతంగా ధర్నా చేస్తున్న మహిళల మీద చెప్పులు ఇసిరి రాళ్ళు ఇసిరి వాళ్ళ మీద నానా బూతులు వాళ్ళని తిట్టిస్తూ ఉంటే అక్కడ రెచ్చగొట్టే పరిస్థితి చేసాం. మొన్న రీసెంట్గా తెనాలిలో ఆడో పెద్ద రౌడీ షీటరు, ఆ రౌడీ షీటర్ని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భయపడతారు అత అతగాడికి, అతగాడు చేసిన అరాచకాలని వింటేనే చాలా భయం వేసే పరిస్థితులు. అలాంటి వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడంటేనే ఒక్కసారి అంటే అక్కడ ఒక గాంజా బ్యాచ్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడంటేనే జగన్మోహన్ రెడ్డి తాలూకా మానసిక పరిస్థితి గురించి ఆలోచన చేసుకోవాలి. ఇవన్నీ మీ కింద మచ్చలు పెట్టుకొని ఈరోజు ప్రభుత్వం గురించి, ప్రభుత్వం మా గురించి మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు నేను చాలా ధైర్యంగా చెప్పగలను, క్రైమ్ రేటు తగ్గింది. మహిళల మీద దాడులు ఎవరైనా చేస్తే వాళ్ళకి అదే చివరి రోజు అని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హెచ్చరిక చేశారో ఆ హెచ్చరికకి భయపడి కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. మొన్న రీసెంట్గా కడపలోని ఒక మూడు సంవత్సరాల ఒక చంటి బిడ్డని చాలా అతి ఘోరంగా అత్యాచారం చేసి చంపిన నిందితుడి మీద ఇమీడియట్గా మేమందరం కూడా టీంలేసి అతన్ని వెతికించాలని చెప్పి టీంలేస్తే అతను ఎక్కడ శవమై తేలాడో మీ అందరికి కూడా చూశారు. అతను సూసైడ్ చేసుకొని అక్కడ ఉన్న ఒక ట్యాంక్లో శవమై తేలిన సందర్భాన్ని కూడా అక్కడ నిజంగా తల్లిని, ఆ తల్లి ఎంత కడుపు కోత భరించినప్పటికీ కూడా ఆ తాలూకా శవాన్ని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి కూడా కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పడితే మున్సిపల్ అధికారులు అతను దహన సంస్కారాలు చేసిన పరిస్థితి. అరే మేము ఈరోజు ఎవడైనా తప్పు చేసిన వాడు భయపడి అంటే సమాజంలో బతకడానికి కూడా భయపడేటట్టుగా మేం చేస్తూ ఉంటే, మేము ఆ భయాన్ని క్రియేట్ చేస్తూ ఉంటే, మీరు ఈరోజు బయటకు వచ్చి సంఘ విద్రోహ శక్తుల్ని పెంచి పోషిస్తూ ఈరోజు టీవీ డిబేట్లో కూర్చొని ఆడవాళ్ళని అవమానించేటట్టుగా మాట్లాడుతూ ఈరోజు తల్లికి చెల్లికి కూడా గౌరవం లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడించే వాళ్ళని ప్రేరేపిస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? అరే కృష్ణరాజుని అరెస్ట్ చేస్తే తప్పేంటి? ఈరోజు మహిళలందరూ రోడ్ల మీదకి వచ్చి అంటే వేశ్యల రాజధాని అని ఎలా అనగలిగాడు? అదే రాజధానిలో భారతీరెడ్డి ఇల్లు కట్టుకొని కూర్చుంది, జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకొని కూర్చున్నాడు. ఏ మొన్నంత మంత్రులు పదవులు చేసిన మాజీ మంత్రులకు ఎంతమందికి ఇల్లు లేవు అక్కడ? అక్కడ ఎంపీ నందిగం సురేష్ ఇల్లు లేదా అక్కడ? అదేవిధంగా జోగి రమేష్ గారికి ఇల్లు లేదా అక్కడ? అందులో వాళ్ళ భార్య అందులో నివసించట్లేదా? వాళ్ళ పిల్లలు అందులో ఉండట్లేదా? నేను పేర్లు చెప్తున్నాను కదా, ఆఖరికి మేము కూడా ఈరోజు ఉంటున్నాం కదా.
అంటే వీళ్ళకి ఒక నైజం అన్నమాట. ఏదైనా ఒక మంచి పని జరుగుతోంది అంటే దాన్ని చెడగొట్టడానికి ఆడవాళ్ళు ముందు తీసుకొచ్చి రాజకీయం చేస్తాను. సిగ్గు అనిపించట్లేదా? ఒకనొక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు సతీమణి గురించి, భువనేశ్వరి గారి గురించి అసెంబ్లీలో మాట్లాడితే ఆ రోజు కూడా ఖండించలేకుండా కూర్చొని సీఎం కుర్చీలో కూర్చొని వెకిలి నవ్వులు నవ్విన జగన్మోహన్ రెడ్డిని మీరు మర్చిపోయారేమో కానీ మేము మర్చిపోలేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోలేదు. చంద్రబాబు నాయుడు గారి మీద లేనిపోని కేసులని బనాయించి, అక్రమ కేసులని బనాయించి యాభై మూడు రోజులు జైల్లో.